Hi friends, welcome to my channel. Today special ఏంటంటే ఉల్లిపాయ పకోడీ అండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంలోకి బాగుంటుందని ఉల్లిపాయ పకోడీ చేశాను అనమాట. చూసారా, అందులోని ఒక ఆనియన్స్ తొక్క తీసుకొని ఇలాగ పెట్టుకోవాలన్నమాట. ఇన్ని ఆనియన్స్ అని చెప్పేసి మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని ఆనియన్స్ అయితే మనం తీసుకోవాలండి. అవి చిన్న చిన్నగా సన్నగా ముక్కలుగా తరుముకోవాలన్నమాట. తరుముకున్న తర్వాత మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండే దాంట్లో నేనైతే ఒక బేషన్లోకి అయితే తీసుకున్నాను ఉల్లిపాయలన్నింటినీ కూడా. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఆ ఉల్లిపాయలన్నింటినీ కూడా కొంచెం బాగా కలుపుకోవాలంటే అప్పుడు ఉల్లిపాయకి సాల్ట్ అనేది బాగా అంటుకుంటుంది అనమాట. అప్పుడు మనకి పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. మనకి శనగపిండి ఎంత కావాలో అంత క్వాంటిటీతో వేసుకోవాలి. నేను ఉల్లిపాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను కదా, అందుకని శనగపిండి పావు కేజీ శనగపిండి అయితే తీసుకున్నానండి. అందులో సరిపడా కారం అనేది మనకి ఘాటుకు సరిపడా కారం అనేది మనం వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మనకి కారంగా ఉంటే కారం కారంగా క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అదే విధంగా మొత్తం అన్నీ కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో మనకి కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా భలే ఉంటుందండి, క్రిస్పీనెస్గా టేస్టీగా బాగుంటుంది అనమాట. ఇందులోనే మనకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకొని మనకి ఇదంతా కూడా కొంచెం గట్టిగానే ఉండేటట్టు కలుపుకోవాలండి. లేదంటే ఆయిల్ అనేది మనకి ఎక్కువ అబ్జర్వేషన్ చేసుకొని ఆయిల్ ఆయిలీగా ఉంటుందన్నమాట. మనం గట్టిగా పిండిగా అనేది కొంచెం గట్టిగా ఉండేటట్లు కొంచెం కలుపుకుంటే మనకి ఆయిల్ అనేది పట్టదు, కొంచెం చాలా బాగుంటుంది అనమాట. ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా ఉల్లిపాయ పకోడీలా వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైట్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది అనమాట. ఇప్పుడు అలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి మనమైతే తీసేసుకోవాలండి. మొత్తం వేగిపోయినాయి కదా ఇవన్నీ కూడా, చూసారా? ఆ బ్రౌనిష్ కలర్ రావడం వల్ల ఉల్లిపాయ అండ్ పకోడీ అనేది చాలా టేస్ట్ లెవెల్ అనమాట, చాలా సూపర్గా చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. చూసారా, ఇవన్నీ కూడా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఉల్లిపాయ పకోడీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా. చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా. మనకి ఈవినింగ్ స్నాక్లోకి ఎవరికైనా తినొచ్చు. ఈ వీడియోని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.